ఏం కాదులే, ఏం జరగట్లేదులే అని దేవుని దీర్ఘశాంతాన్ని ఆటలాడుకున్నామనుకో, ఉండి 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 ఒక్కసారి తంతే ఒక తన్ను చుక్కలు కనపడతాయి మనకి. చార్ల్స్ స్పర్జన్ అనే దైవజనుడు ఇలా అన్నాడు, దేవుని ఎదుట మనం అపరాధం చేసినప్పుడు పదే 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 దేవుని సంబంధమైన మనం అపరాధములు చేస్తూ దేవుని తీర్పు అను కొరడా మనకు లేదు కానీ శిక్షాదండము అనే బెత్తం అయితే దేవుని దగ్గర ఉందన్నాడు. ప్రతి ఘోర పాపాన్ని యేసు రక్తం కడిగి దిగ సైతానికి మన మీద పెత్తనం లేదు కన్నా. రైట్, ఎప్పుడు ఏ తప్పు జరిగినా సరే మనం అలా ఒప్పేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోయింది కన్నా. క్లీన్ అయిపోయింది. అమ్మయ్య చాలన్నా, దేవునికి స్తోత్రం అన్నా, ఇంకేం భయం లేదన్నా, ఎప్పుడన్నా ఏదన్నా తేడా పడ్డా కూడా మనకేం ఇబ్బంది ఉండదుగా అని దీన్ని ఆధారం చేసుకొని బరి బరి తెగిస్తారని నాకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. దీని గురించి ఒక భక్తుడు ఇలా అన్నాడు, చార్ల్స్ స్పర్జన్ అనే దైవజనుడు ఇలా అన్నాడు, దేవుని ఎదుట మనం అపరాధం చేసినప్పుడు పదే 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 దేవుని సంబంధమైన మనం అపరాధములు చేస్తూ ఉన్నప్పుడు, వినండి వినండి బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చేసినప్పుడు దేవుని తీర్పు అను కొరడా మనకు లేదు కానీ శిక్షాదండము అనే బెత్తం అయితే దేవుని దగ్గర ఉందన్నాడు. ఏమైనా అర్థమైందా మీకు? దేవుని కఠినమైన తీర్పు అనే కొరడా అయితే లేదు కానీ శిక్షాదండం అనే బెత్తం అయితే ఉంది. పచ్చడైద్దని అర్థం అనమాట. ఏది పచ్చడైద్దో అర్థం చేసుకోండి. ఇక సీటు పచ్చడైద్దని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పిల్లల్ని ఖచ్చితంగా మనం మెల్ల తీసుకున్నప్పుడు ఎక్కడ కొడతాం? ఎక్కడ కొట్టినా ఇబ్బంది. అందుకని కరెక్ట్గా ఒక పాయింట్లో వాడు ఇటు ఉంటే వెనక్కి తిప్పి వాడు రుద్దుతూ ఉంటాడు. ఇక ఇంజక్షన్ చేసి రుద్ది రుద్దుతూ. ఎంత అద్భుతంగా వర్ణించాడో చూడు. అంటే నా రక్తం నీ కోసం ఉంది, నేను కడిగేస్తానని తెలిసి దాన్ని ఆధారం చేసుకొని ఏమరా నీ నువ్వు పాపాలు చేసి ఫ్రీగా కడుక్కోవటానికంటారా నేను రక్తం చిందించింది, చివరికి నా రక్తాన్ని అట్ట వాడుతున్నావు అనమాట. అడ్డమైన పనులు చేసి సర్ఫెక్సల్ లాగా. అరే మైండ్ ఉన్నోడు ఎవడన్నా సరుపు ఉంది కదా అని ఆయిల్ పూసుకుంటాడంటరా? కాదురా, సరుపు ఉందని ఆయిల్ పూసుకుంటాడు ఎవడన్నా? తెలిసి తెలిసి మడ్డాయిలు ఎవడన్నా పూసుకుంటాడా?
కొంతమంది వ్యవహారం అలా ఉంది, యేసు రక్తం ఉంది కదా ఏం పర్వాలేదని పాపాన్ని పూసుకుంటూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారు. పూసుకో రాసుకో ఏం పర్వాలా, కాకపోతే నిన్ను ఉతకాలగా. మళ్ళీ ఉతికినప్పుడు మరి అది మురికి పోవాలంటే ఉతకాలగా, ఉతికినప్పుడు మొహం పగులుతూ ఉంటుంది అనమాట. ఎందుకు ప్రభా మొహం పగులుతుందంటే ఉతుకుతున్నాలే నాయన, శుద్ధి చేస్తున్నాను అంటాడు. ఏమైనా అర్థమైందా? మరి ఇప్పుడు కొట్టలేదేం సప్పట్లో? దేవునికి స్తోత్రం. ఉతుకుడు అనేసరికి భయం వేసింది. ఉంటుంది మరి, ఉంటుంది. అమ్మ శిక్షాదండం లేకపోతే అసలు ఇక యేసు రక్తాన్ని మామూలుగా వాడతాం మనం, అత్తని పాపాలకే వాడం. శిక్షాదండం కూడా ఉంది. ఆ శిక్షాదండం ఎందుకంటే నువ్వు నశించి నరకానికి పోకుండానట్లు ఆయన నిన్ను శిక్షిస్తాడు. ఆ మాటే దేవుని గ్రంథంలో రాయించాడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడు,
నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను
డౌటే లేదు అందులో. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
శిక్షించుచున్నాను.
స్పష్టంగా మాట్లాడాడు. అసలు దాన్ని ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? బయట మామూలు వాళ్ళని కాదంట, ఆయన ప్రేమించిన వాళ్ళని కాదంట, ప్రేమించిన వాళ్ళనే గద్దించి శిక్షిస్తున్నాడంట. నువ్వు గద్దింపును ఎదుర్కొంటున్నావు, దేవుని శిక్షలో పాలివాడవయ్యావంటే గుర్తుపెట్టుకో, ఆయన నిన్ను విపరీతంగా ప్రేమిస్తున్నాడు. ఏదన్నా నీ నుండి పొరపాటు జరిగిందంటే, దానికి పనిష్మెంట్ వచ్చింది అంటే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఆయనే చెప్పాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను అని. అద్భుతమైన మాట. లేకపోతే అమ్మో యేసు రక్తాన్ని అడ్డం పెట్టుకొని విపరీతంగా ఊరేగం, అసలు ఆపుతారు ఇక మనల్ని ఎవరన్నా. రోజంతా పాపాలు చేయటం, సాయంత్రానికి పోయి ప్రభువా ప్రతి ఘోర పాపమును కడు అన్నావుగయ్యా, ఒప్పుకున్న యెడల అన్నీ కడిగి వేయబడతాయి అన్నావుగయ్యా, కడిగాయి. ఏ రోజుకు ఆ రోజు నో, పాపులుగా ఉండుటకు పిలవబడలేదు, పరిశుద్ధ పరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాం. పిలువబడ్డాం పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాం, పాపులుగా ఉండటానికి కాదు, మురికిలో మురికోళ్ళంగా ఉండటానికి కాదు. కడగబడిన వారమై, పరిశుద్ధపరచబడిన వారమై, పవిత్రులమై, పరిశుద్ధులమై ఉండటానికి పిలువబడ్డామని గుర్తుపెట్టుకోవాలి మనందరం. అయినా సరే మన తుచ్చ శరీరం మురికించి మళ్ళా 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 మురికిని పంది కానీ అశుద్ధాన్ని కోరుకున్నట్టు ఈ పాపిష్టి శరీరం పదే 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 అశుద్ధాన్ని ఆశిస్తూ ఉంటుంది. దీని లక్షణం అది. దీని క్రియలను రోజు మనం ఆత్మచేత చంపాలి. దీని క్రియలను రోజు మనం ఆత్మచేత చంపాలి. దాని ఇష్టం వచ్చినట్టు పోనీయకూడదు. దేవుని ఆత్మబలాన్ని అడగాలి, నీ శక్తితో నన్ను నింపు, దీని ఇష్టం వచ్చినట్టు ఊరేగుతుంది, దీన్ని కట్టడి చేయాలి ప్రభా, నాకు బలమీమని ప్రార్థన చేయాలి.
ఒకవేళ బలహీన వేళ ఎక్కడన్నా శోధించబడిన వేళ దేవుని రక్తాన్ని ఆశ్రయించి కడిగేసుకొని జాగ్రత్త పడాలి. ఏం కాదులే, ఏం జరగట్లేదులే అని దేవుని దీర్ఘశాంతాన్ని ఆటలాడుకున్నామనుకో, ఉండి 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 ఒక్కసారి తంతే ఒక తన్ను చుక్కలు కనపడతాయి మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కనపడతాయి? అప్పుడు ఓ ఓ ఓ అని కొట్టుకోవాల్సి వచ్చింది. అప్పుడు అడుగుతాడు, ఏ నాన్న ఏమైంది అంటాడు. తట్టుకోలేకపోతున్నా తండ్రి బాధను అయ్యా అంటాడు. అవునా, మరి నా పరిస్థితి ఏందిరా, మరి నా పరిస్థితి ఏంది? నీ ఇష్టం వచ్చిన టూరేగావుగా, నేను ఒకడున్నా నన్ను మర్చిపోయావా? విచ్చలవిడిగా చేసావుగా, హద్దు అదుపు లేకుండా ఊరేగావుగా, భయం లేకుండా తిరిగావుగా. నేనేం చేయలేదు నాన్న, నీది నీకే వచ్చింది అంతే. తట్టుకోలేకపోతున్నాను తండ్రి. ఆలోచించుకో మరి, ఇంకోసారి చేయకుండా మరి జాగ్రత్త పడతావా? వామ్మో ఇంక సచ్చినా చేయను ప్రభా, నీకు స్తోత్రం నాయన, ఇంకొద్దయ్యా. లివర్ జబ్బు వచ్చిందాక తాగుబోతోళ్ళు మాట్లాడే మాట ఇదే. లివర్ జబ్బు వచ్చిందాక తాగుబోతోళ్ళు మాట్లాడే మాట ఇదే. పొట్టింత లావును వచ్చి ఎగశ్వాస దిగశ్వాసలో ఉండి అనుకుంటూ వస్తారు వస్తారు ప్రార్థన చేసేదా అంట. చేయను అసలు ఏం తమ్ముడా, అసలు అమ్మో అన్నా గుండెల్లో బాధ అన్నా, అస్సలు ఊపిరాట్లేదన్నా, అవునన్నా అన్నా. అప్పుడు అడుగుతా నేను తగ్గినాక మళ్ళీ అన్నా అమ్మో అనో వా గందరగోళం అయిపోతారు. మర్యాదగా మారితే సరి, లేకపోతే అట్లా అనిపిస్తాడు. సైలెంట్గా వెళుతున్నావు కదరా బాంబులు అనుకుంటున్నారా? కానీ నేను చెప్పేది వాస్తవం. మంపు దిగకపోతే ఎలా దించాలో తెలుసు దేవుడికి బాగా. కాస్త కూస్త అనుభవించి చెబుతున్నాం సలహాలు, అనుభవాలు లేకుండా చెప్పట్లా. ఒక పక్కన దించి ఏందనుకున్న మరి అనుభవాలు లేకుండా చెప్పట్లా, కాస్త కూస్త అనుభవాలు గడించి మంపు దిగి. దేవునికి స్తోత్రం. ఆటలాడొద్దు యేసు రక్తముతో, ఆటలాడొద్దు దేవుని ప్రేమతో, ఆటలాడొద్దు దేవుని కృపతో, నిరర్థకం చేయొద్దు దేవుని కృపని. దేవుని కృపని. గుండెల్లో భయం ఉండాలి. నేను ఎందుకు పిలువబడ్డాను? పాపిగా ఉండటానికి పిలువబడ్డానా? పాపంలో ఉండటానికి పిలువబడ్డానా? పరిశుద్ధంగా ఉండటానికి పిలువబడ్డానా? పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా ఉండటానికి పిలువబడ్డానా? దేనికోసం పిలువబడ్డాను నేను?
అనే గ్రహింపు మనం కలిగిన వారమై జాగరూకులమై మనం మసలుకోవాలి. ప్రభు రాకడా ఎప్పుడో తర్వాత, ఎప్పుడు పోతామో తెలియదు. ఆయన రాకడ సంగతి తర్వాత, ముందు ఎప్పుడు పోతామో తెలియదు. పోయేటప్పుడు ఏ క్షణాన నా ఊపిరిపోయిద్దో నాకు తెలియదు కనుక పరిశుద్ధురాలుగా కన్ను మూయాలి, పరిశుద్ధుడుగా కన్ను మూయాలి. మరణానికి వయో పరిమితి లేదు. బాలుడు, యవనుడు, వృద్ధుడు అన్న భేదం లేదు. నిండు చోళాలు, ఈ మధ్యనే జాబ్ వచ్చింది, మొన్ననే పెళ్ళైందన్న భేదాలు చావుకు లేవు, చావుకు లేవు. పాపం మొన్ననేగా పెళ్ళయింది, కొద్దిగా ఆగుదాంలే అని చావు అనుకోదు. పెళ్ళికి పోయి వత్తా కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. మొన్ననేగా జాబ్ వచ్చింది, పాపం ఉద్యోగం చేయనిచ్చి తిద్దాంలే అనుకోదు చావు. అరే యవనస్తుడు కదా, కాస్త లోకాన్ని అనుభవించని అనుకోదు. పసి బిడ్డని లేదు, పండు ముసలి అని లేదు, నిండు చోళాలని లేదు, యవనస్తుడు యవనస్తురాలని లేదు, పెళ్లి జంటని లేదు, జాబ్ వచ్చిందని లేదు, రక్షణ పొందాడని లేదు, రక్షణ పొందలేదని లేదు. ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా సంప్రాప్తమైద్దో తెలియదు గనక నీకు నాకు మొత్తానికి చెప్తున్నాడు దేవుడు, జాగ్రత్త. నా రాక నీ పోక రెండు నీకు తెలియదు గనక అది జరిగినప్పుడు, రాక జరిగినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండేటట్టు నీవు జాగ్రత్తగా నీ భక్తిని, విశ్వాసాన్ని, ఆత్మీయతను కాపాడుకోవాలి కాపాడుకోవాలి. నీ పోకడ జరక్క ముందే ఎప్పుడు నిన్ను పిలుస్తానో తెలియదు గనక, ఏ గడియలో నీకు పిలుపు వచ్చిద్దో తెలియదు గనక, నా పిలుపు నీకు రాకమునిపే నువ్వు మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా నిన్ను నువ్వు కాచుకుంటూ ఉండాలి. నీ దీపం వెలుగుతూ ఉండాలి, నీ నడుము కట్టుకొని ఉండాలి, సిద్ధంగా ఉండాలని నా దేవుని వాక్యం అనేక చోట్ల నొక్కి వక్కాణిచ్చింది తమ్ముడు, చెల్లి. నా ప్రభుకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకనే ఎప్పటికప్పుడు మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఏదన్నా తెలిసి తెలియని అతిక్రమం జరిగితే దేవుని ముందు ఒప్పుకొని, ఏ రోజుకు ఆ రోజు ఒప్పుకొని, సరిదిద్దుకొని, దేవుడు క్షమించాడని నమ్మి మళ్ళా దాని జోలికి పోకుండా పోరాడాలి, పోరాడాలి. నిన్నెట్లనన్నా మళ్ళా చెరబట్ట చూస్తాయి, లొంగకూడదు, తప్పించుకు తిరగాలి. ఈ లోకంలో ఉన్నంత వరకు నీ వంతు పోరాటం నువ్వు చేయాలి. దేవుడు అది గమనిస్తాడు. పోరాడుతున్నాడా, పోరాటం ఆపాడా? పాపానికి వ్యతిరేకంగా పోరాడుతుందా, పోరాటం ఆపేసి రాజీ పడిందా? రాజీ పడితే తప్పదు కోటింగ్. పోరాడుతున్నంత వరకు నీ పక్షాన దేవుడు ఉంటాడు. అర్థమైతే గట్టి కూడా, నువ్వు పోరాడినంత వరకు, పరిశుద్ధ జీవితం కోసం పోరాడినంత వరకు, పాపానికి వ్యతిరేకంగా పోరాడినంత వరకు నా దేవుని హస్తం నీకు తోడుగానే ఉంటుంది. అందరు లైవ్లో ఉన్న వాళ్ళు కూడా వినండి జాగ్రత్తగా.
సంఘములోనికి మనం చేర్చబడిన తరువాత మన పక్షమున దేవుని విజ్ఞాపనలు జరుగుతాయని చెప్పాను. దేనికోసం దేనికోసం విజ్ఞాపన జరిగిద్ది అంటే, మొట్టమొదటిది మన భద్రత దృష్ట్యా విజ్ఞాపన జరిగిద్ది. రెండవది మన అవసరతలు తీర్చబడు దృష్ట్యా విజ్ఞాపన జరిగిద్ది. మూడవది మన అతిక్రమముల పరిహారార్థమై విజ్ఞాపన జరిగిద్ది. అర్థమైందా? మన పాప పరిహారం కోసం తండ్రి అతను చెప్పింది నిజమే, అయినా నా బిడ్డ నా ముందు ఒప్పుకున్నాడు, ఒప్పుకుంది తన పాపాలు, ఇదిగో అందుకొరకే నేను వెల చెల్లించాను కదా, ఈ రక్తమును బట్టి నా బిడ్డని విడిచిపెట్టు అంటే ఆయన రక్తమును బట్టి మన అతిక్రమములన్నీ కడిగి వేయబడతాయి. నాలుగవది, ఎందు నిమిత్తం విజ్ఞాపన జరుగుతుందంటే, సాతాను ఎన్నోసార్లు మనల్ని గోధుమలను జల్లించినట్టు జల్లించడానికి ప్రయత్నించాడు, కోరుకున్నాడు. కొన్నిసార్లు మనం ఊహించినటువంటి శోధనలు మన మీదికి వచ్చాయి. విశ్వాస పరీక్షలు అంటారు వాటిని. యేసు ప్రభుని ఆ రాత్రి బంధించినప్పుడు శిష్యులు పరారయ్యారు. ఎలాంటి శోధన అది అంటే యేసును విడిచి పారిపోయే శోధన, విశ్వాసము నుండి తొలగిపోయే శోధన. అలాంటి శోధన ఎదురైంది అపోస్తలులకి. నీకు నాకు కూడా ఎదురవుతాయి. మన స్థాయికి తగ్గట్టు మనకు సంబంధించినంత వరకు మనము కూడా శత్రువు చేత జల్లించబడతాం. జల్లించబడటానికి దేవుడు కూడా అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడో తెలుసా? మన నాణ్యత తెలుసుకోవటానికి. మనం పొట్టుగా ఉన్నామా, గట్టి గింజగా ఉన్నామా నిర్ధారణ చేసుకోవటానికి మనల్ని అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు వాడు జల్లిస్తాడు. జల్లించడం అంటే ఏంటో తెలుసా? మీ ఇంట్లో జల్లెడలాగా జల్లెడ తీసుకొచ్చి జల్లించినట్టు తీసుకొచ్చి మన అందరిని అందులో వేసి నిజంగా జల్లించడం. రైస్ మిల్లులో ఉన్నట్టు జల్లెళ్ళు తీసుకొచ్చి మన మీద మనల్ని అందులో ఎక్కించి జల్లించడం. వాడు మన విశ్వాసాన్ని శోధిస్తాడు. కొన్ని ఊహించని పరిణామాలు మన జీవితంలో వాడు తీసుకొచ్చి పెడతాడు. అవి ఎంత డేంజర్గా ఉంటాయి, ఎంత ఇబ్బందిగా ఉంటాయంటే మనసుకు ఎంతో క్షోభను కలిగించేవిగా, మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. ఎలాంటి కొంతమందికి ఎలాంటి పరిస్థితి తారసిల్లింది అంటే అసలు క్రీస్తులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ప్రభువులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ఇక్కడ పేతురుకి అపోస్తలులకి ఆ శోధన వచ్చింది. దేన్ని బట్టి వచ్చింది? ప్రభు నమ్మకస్తుడే. నేను ఆయనకి నమ్మకస్తుడిగా ఉండలేకపోయాను, నేను ఆయనకి నమ్మకస్తురాలుగా ఉండకపోయాను కనుక నేను తగను ప్రభుకి. ఇది ఒక టైపు శోధన. నేను పనికిరాను ప్రభుకి, నేను తగను ప్రభుకి. ఇదే శోధన అపోస్తలులందరికీ వచ్చింది, యూదా ఇస్కరియోతు కూడా వచ్చింది.
వాడేం చేశాడో తెలుసా? నేను తగను ప్రభువుకి, నేను పనికిరాను ప్రభుకి, నన్ను క్షమించడు ప్రభు, నన్ను ఒప్పుకోడు ప్రభు అని పోయి ఉరి పెట్టుకొని పైనుండి కింద పడి నడిమికి బ్రద్దలే చచ్చిపోయాడు. కానీ పేతురు అపోస్తలులు అలా లేరు. మొదట పేతురు పేతురు కూడా నేను నమ్మకస్తుని కాదు, నేను ఒక వంచకుణ్ణి, గురుద్రోహిని. గురువుకి కొన్ని గంటల ముందే ప్రామిస్ చేశా, ప్రాణమైనా వదులుతా కానీ నిన్ను మాత్రం వదలను ప్రభువా అని కొన్ని గంటల ముందే, రోజులు నెలలు కూడా కాదు, గంటల ముందే ప్రామిస్ చేసి ఆయన కళ్ళ ఎదుట మూడు సార్లు ఆయన ఎరగనని అబద్ధాలు ఆడాను. నీచుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, వంచకుణ్ణి, గురుద్రోహిని, కృతజ్ఞతాహీనుణ్ణి, నాలాంటోడు నా ప్రభువుకి పనికిరాడు అని ఏడ్చుకున్నాడు, బాధపడ్డాడు. ఈ మూడోసారి అబద్ధం ఆడేటప్పుడు యేసు ప్రభు పేతురుకెళ్ళి చూస్తాడు. ప్రధాన యాజకుని మంటపంలో ఆయన్ని కొడుతుంటారు. ఆ దెబ్బలు తింటానే యేసు ప్రభు పేతురు వైపు చూస్తాడు. చూసినప్పుడు పేతురికి విపరీతమైన పశ్చాత్తాపం, దుఃఖం కలిగిద్ది. వెలుపటికి పోయి సంతాపపడి ఏడ్చెను అనుంది. ఆ సన్నివేశాన్ని తండ్రి అనుమతించాడు. యేసు ప్రభు నిజంగా అక్కడ చూడకపోతే పేతురు నిజంగా తేడా పడేవాడు. తండ్రి, సీమోను నమ్మిక తప్పిపోకుండా సీమోనును బలపరచవా అని తండ్రిని వేడుకున్నాడంట. మరి సీమోను ఎలా బలపరచబడతాడు? ఆ అబద్ధాలు ఆడే సన్నివేశంలోనే ప్రభు దర్శనం అతనికి కలగాలి, ప్రభు దృష్టి అతని మీద ఉండాలి. ఈ సన్నివేశం వచ్చేటట్టు చేశాడు దేవుడు. తండ్రి ఆ పని చేశాడు, ఆ సన్నివేశాన్ని రప్పించాడు. పేతురు ముందే దెబ్బలు తింటున్నాడు. ఆ దెబ్బలు తింటూనే ఈ మూడోసారి అబద్ధం ఆడినప్పుడు నేను అబద్ధం ఆడుతున్న సంగతి ప్రభు చూస్తాడేమో అని గమనిస్తాడు. నేను ఇప్పుడు రెండుసార్లు ఆడాను, ఇప్పుడు మూడోసారి కూడా ఆడాను, ఆయన చూస్తున్నాడేమో. అద్దుగో చూశాడు చూడండి, కనపడుతుందా మీకు స్క్రీన్ మీద? అదిగో చూశాడు చూడండి. మూడోసారి అబద్ధం ఆడిన తర్వాత ఆ సన్నివేశం ఆ ప్రభుకి వెళ్ళి చూశాడు. అది ఇక్కడ ఇక్కడ కోతలు కోసేటప్పుడు ఇది ఏంటి, నేనా ప్రాణమైన పెడతాను కానీ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలి పారిపోయే ప్రసక్తే లేదు. ఇక్కడ కోతలు కోసిన టైం ఇది.
తన నమ్మకత్వాన్ని గురించి, తన స్థిరత్వాన్ని గురించి గొప్పగా మాట్లాడిన సన్నివేశం అది గుర్తొచ్చింది. అద్దు గద్దు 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 ఏడుపు వచ్చింది. అయ్యో, కొన్ని గంటల క్రితమే నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను, కొన్ని గంటల క్రితమే నీ కోసం ప్రాణం ఇస్తానని మాట్లాడి, నీ కోసం నిలబడతానని మాట్లాడి నిలబడలేకపోయిన అధముణ్ణి, అస్థిరుణ్ణి, గురుద్రోహిని అని బాధపడ్డాడు. అయితే యేసు ప్రభు చూపులోని ఆంతర్యం రకరకాలుగా భక్తులు చెప్తారు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, సీమోను సీమోను నువ్వు మూడు సార్లు నన్ను ఎరగనని అబద్ధం ఆడావు, వాస్తవంగా నువ్వు పొరపాటు పడ్డావు, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను అర్థం చేసుకుని క్షమిస్తున్నాను. చూడండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు బాగా వినండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు అతన్ని నిందించండి, కఠినపరచబడతాడు, కఠినపరచబడతాడు. క్షమించి ప్రేమించండి, పశ్చాత్తాపడతాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? నిజంగా ఒప్పుకుంటారా మీరు? నిందించండి మీరు, నువ్వు తేడా తేడా నిందించండి, కఠినపరచబడతారు. నేను తేడా నేను తేడా అంటే ఇంక తేడా చేయని వాళ్ళు ఎవరున్నారు, అందరు తేడానే అని ఇంకా కఠినపరచబడి దుర్మార్గంగా మారిపోతారు. కానీ క్షమించి ప్రేమించండి, ప్రేమించి క్షమించండి. ఇగో నువ్వు తేడా పడ్డావు, చాలా పెద్ద ద్రోహమే చేశావు, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అను, గుండె పగిలిపోద్ది, గుండె పగిలిపోద్ది.